దుష్టుని చూసి భయపడవలసిన అవసరము లేదు. ఎందుకంటే దుష్టకార్యాలు చేస్తున్న ఈ యొక్క చీకటి శక్తులన్నిటినీ యేసు ప్రభుల వారు జయించారు. అయితే యేసు ప్రభువు మనతో చెప్పిన మాట ఏంటంటే, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినా మీరు భయపడొద్దు, ఎందుకంటే నేను లోకాన్ని జయించాను. దేవుడు లోకాన్ని జయించాడు. మనం భయపడవలసిన అవసరం లేదు. ఎవరో తరుముతూ ఉంటారు, పగబడుతూ ఉంటారు. ఎంతకాలం? కొంతకాలమే. ఆ తర్వాత వారు గతించిపోతారు. దుష్టుడంట గోడ మీద గడ్డిలాగా పచ్చగా కనిపించి పచ్చగా కనిపించి ఎదిగినట్టు కనిపిస్తాడు. కానీ గోడ మీద ఉన్న గడ్డికి ఏరు ఉండదు. అది కొంతకాలం పచ్చగా కనిపిస్తుంది, ఆ తర్వాత ఎండిపోతుంది, ఆ తర్వాత అది కనబడకుండా పోతుంది.